నమస్కారం. 1884వ సంవత్సరం జూన్ 25వ తేదీ ఆ రోజు రథయాత్ర దినోత్సవం. కలకత్తాలోని ఈశాన్ ఆహ్వానాన్ని పురస్కరించుకొని శ్రీరామకృష్ణుల వారు ఆ రోజు ఉదయమే ఈశాన్ ఇంటికి చేరుకున్నారు. ఆ ఈశాన్ ఇంటికి సమీపంలో ఉన్నటువంటి శశిధర తర్క చూడామణి అనేటటువంటి పండితుణ్ణి దర్శించాలని ఆయన చాలా కాలం నుంచి అనుకుంటున్నారు. అది కూడా సంభవిస్తుందని చెప్పి పొద్దున్నే ఆయన అక్కడికి ఈశాన్ ఇంటికి చేరుకున్నారు. తరువాత కాసేపటికి నరేంద్రుడు మా ఇద్దరు అక్కడికి వచ్చారు. శ్రీరామకృష్ణుల వారు మాని చూసి, ఏమిటి ఇవాళ స్కూల్ లేదా అని అడిగారు. అందుకు మా, ఈరోజు రథయాత్ర ఉత్సవం కదండి, అందుచేత స్కూల్కి సెలవు ఇచ్చారు అని చెప్పాడు. ఆ తర్వాత నరేంద్రుడు వాయిద్యాలన్నింటినీ కూడా శృతి చేసుకుని మధురంగా పాడసాగాడు. కొంతసేపు ఆ పాటలు, ఆ సంకీర్తన అదంతా ముగిసింది. శ్రీరామకృష్ణులు వారు మధ్యాహ్న భోజనం చేసి అతిథుల గృహంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. సాయంత్రం 4 గంటలైంది. ఆయన శశిధర్ ఇంటికి బయలుదేరారు. బండి ఎక్కగానే ఆయన సమాధిమగ్నులయ్యారు. ఆ రోజు కొంచెం వర్షం పడుతోంది, నేలంతా కూడా బురదగా ఉంది. ఈ భక్తులు బండి పక్కనే నడిచి వస్తున్నారు. కొంత దూరంలో ఉన్నటువంటి శశిధర పండితుడి ఆ ఇంటి ముందుకి బండి రాగానే ఆ ఇంటి యజమాని కొంతమంది బంధువులు వచ్చి శ్రీరామకృష్ణుల వారికి స్వాగతం పలికి లోపలికి తీసుకువెళ్లారు. ఆ మేడ మీద ఉంటున్నటువంటి శశిధర పండితుడు కిందకి దిగి వచ్చి ఆయన్ని ఆహ్వానించి మేడ మీదకి తోడుకొని వెళ్ళాడు. శశిధర పండితుడు శరీరం ధవళవర్ణంతో ఉంది, మెడలో రుద్రాక్షమాలు ధరించాడు. వినయంగా శ్రీరామకృష్ణుల వారికి ప్రణామం చేసి తీసుకువెళ్ళాడు. శ్రీరామకృష్ణులు ఇంకా సమాధిమగ్నులయ్యే ఉన్నారు. ఆయన నిశ్చలంగా ఉన్నారు, కంటి రెప్పలు వేయటం లేదు. ఆయన ముఖం అత్యంత ప్రకాశవంతంగా వెలిగిపోతోంది.
నోట మాట లేదు. అలా సమాధిలో ఉండి బాహ్య స్పృహలోకి వస్తున్నప్పుడు ఇట్లాంటి మాటలు అంటారు. నేను కాసిన మంచినీళ్ళు త్రాగుతాను అన్నారు. ఆ తర్వాత ఆ సమాధిలోనే ఉంటూ అమ్మతో ఇలా మాట్లాడుతున్నారు వారిలో వారు. అమ్మా, మునుపు విద్యాసాగర్ని చూపించావు, అప్పుడు నేను మరొక పండితుణ్ణి చూడాలి అని నిన్ను అడిగాను, అందుకనే ఇక్కడికి తీసుకొచ్చావా తల్లి అన్నారు. ఆ తర్వాత మెల్లగా ఆ మంచినీరు తాగి బాహ్య స్పృహలోకి వచ్చారు. వచ్చిన తర్వాత శశిధర పండితుడితో ఇలా అంటున్నారు, కొంచెం ఇంకా ఒకంత బలాన్ని పుంజుకోండి, ఇంకా కొన్నాళ్ళు సాధన చేయండి. చెట్టు ఎక్కటానికి ముందే పళ్ళు గుత్తిగా కోసుకుందామని అనుకుంటున్నారే. అవునులే, ఇదంతా కూడా మీరు లోకుల శ్రేయస్సు కోసమే చేస్తున్నారు. ఇలా అంటూ శశిధర పండితుడికి ఆయన శిరస్సు వంచి నమస్కారం చేశారు. తర్వాత ఆయనతో ఇలా అన్నారు, మిమ్మల్ని గురించి విన్నప్పుడు ఆయన కేవలం పండితుడేనా లేక వివేక వైరాగ్యాలు ఉన్నాయా అని అడిగాను అన్నారు. కేవలం పండితుడైనంత మాత్రాన సరిపోదు, భగవంతుడి యొక్క ఆదేశం లేకుండా ఇతరులకి బోధించడం అంత మంచి పని కాదు. భగవదాదేశం లేని వ్యక్తి యొక్క ప్రసంగాలు ఎవరు వినరు. భగవదాదేశం పొందినటువంటి వ్యక్తి లోకులకి బోధిస్తే అతన్ని ఎవ్వరూ ఓడించలేరు. సరస్వతీదేవి యొక్క ఒక్క కటాక్ష వీక్షణం ఉద్దండ పండితుణ్ణి సైతం వానపాముల్లా చేస్తుంది తెలుసా. దీపాన్ని వెలిగించినప్పుడు పురుగులు వాటంతటవే వస్తాయి, వాటిని ఎవ్వరూ పిలవక్కర్లేదు. అలాగే భగవదాదేశం పొందినటువంటి వ్యక్తి ప్రసంగిస్తే జనులు వారంతట వారే వస్తారు. ఫలానా రోజున ఉపన్యాసం ఉంటుంది అని చెప్పి ప్రకటనలు లాంటివి ఏమీ చేయక్కర్లేదు. అతని యొక్క వశీకరణ శక్తితో వారికి వారే వస్తారు. అయస్కాంతాన్ని చూడగానే ఇనుము దానంతటదే పరిగెత్తుకు వచ్చి అయస్కాంతాన్ని తాకుతుంది. అలాగే భగవదాదేశం పొందినటువంటి వ్యక్తి యొక్క పరిస్థితి అలా ఉంటుంది. అలాంటి వారు పండితులు కాకపోవచ్చు, వారికి ఆ జ్ఞానం అంతా కూడా భగవంతుడి నుంచి ప్రాప్తిస్తూ ఉంటుంది. ఆ జ్ఞానానికి కొదవే ఉండదు. ఎలాగంటే పల్లెటూళ్ళల్లో ధాన్యపు రాశి కొలిచేటటువంటి వారు ఉంటారు. ఒకడు కొలుస్తూ ఉంటాడు, మరొకడు ధాన్యాన్ని ఆ రాశిని ముందుకు నెడుతూ ఉంటాడు. అలాగే భగవదాదేశం పొందినటువంటి వ్యక్తి ప్రసంగిస్తున్నప్పుడు ఆ జగజ్జననియే వెనక నుంచి జ్ఞానరాశిని అందిస్తూ ఉంటుంది. అతడు ఎంత బోధించినప్పటికీ కూడా ఆ రాశి తరగటం అంటూ ఉండదు. అమ్మ కటాక్ష వీక్షణం ఒక్కసారి ప్రసరిస్తే ఇంకా జ్ఞానానికి కొదవే ఉండదు సుమా. అందుకే నేను మీకు భగవదాదేశం అయ్యిందా అని అడుగుతూ ఉంటాను అన్నారు శ్రీరామకృష్ణులు. అప్పుడు హజ్రా ఇలా అన్నాడు, భగవదాదేశం పొందే ఉంటారు అంటూ శశిధర్తో ఏమంటారండి అన్నాడు. అందుకు శశిధర పండితుడు, భగవదాదేశమా, అలాంటిదేమీ లేదే, అలాంటిదేమీ నేను పొందలేదు అన్నాడు. అంటే అప్పుడు ఆ ఇంటి యజమాని అన్నాడు, ఆయన ఆదేశం పొందనప్పటికీ లోకుల శ్రేయస్సు కోసం అని చెప్పి ఆయన ఇలా ప్రసంగిస్తున్నారండి అన్నాడు. అప్పుడు శ్రీరామకృష్ణుల వారు, భగవంతుడి ఆదేశం లేకుండా చేసేటటువంటి ప్రసంగాల వల్ల ప్రయోజనం లేదు. ఒకసారి ఒక బ్రహ్మ సమాజస్థుడు వేదిక మీద ప్రసంగిస్తూ, నేను పూర్వంలో మద్యం సేవించేవాడిని, అది చేసేవాడిని, ఇది చేసేవాడిని అని చెప్తున్నాడు. వినేటటువంటి ఆ శ్రోతలు, చూసావా వెధవా, మద్యం సేవించేట, ఇంకా ఏమేమో చేసేట అని వారిలో వారు మాట్లాడుకుంటున్నారు. ఆ ప్రసంగం వల్ల ఏమీ ప్రయోజనం లేకపోగా విపరీతంగా పరిణమించింది. కనుక మంచివాడు కాకుండా ప్రసంగం ఇవ్వటం వల్ల ఏమీ ఉపయోగం లేదు. అందుకే చెప్తున్నాను, అయోగ్యులు లెక్చర్స్ ఇవ్వటం వల్ల ఒరిగేది ఏమీ ఉండదు. భగవంతుడి అనుజ్ఞ లేకుండా బోధించడం చాలా కష్టం సుమా. భగవంతుడి ఆదేశంతో బోధించాలంటే అందుకు ఎంతో శక్తి కావాలి అన్నారు శ్రీరామకృష్ణుల వారు. శశిధర పండితుడు శ్రీరామకృష్ణుల వారిని ఇలా అడిగాడు, మహాశయ, మీరు ఎక్కడెక్కడ తీర్థాలు సేవించారు అని అడిగాడు. అందుకు శ్రీరామకృష్ణుల వారు, నేను ఏవో కొన్ని తీర్థాలు తిరిగాను. హజ్రా చాలా ఎత్తుకు వెళ్ళాడు, హృషికేశ్ దాకా వెళ్ళాడు. అంత దూరం నేను వెళ్ళను లేదు, అధిగమించను లేదు అంటూ, గ్రద్దలు రాబందులు ఆకాశంలో చాలా ఎత్తున ఎగురుతాయి, కానీ వాటి దృష్టి భూమి మీద ఉన్నటువంటి పీనుగుల మీదే ఉంటుంది. ఆ పీనుగులంటే ఏమిటో తెలుసా? కామినీ కాంచనాలే. ఇక్కడ కూర్చునే భక్తిని పొందగలిగినప్పుడు తీర్థయాత్రలు చేయటం వల్ల ఏమిటి ప్రయోజనం? నేను కాశీకి వెళ్ళి చూశాను, అక్కడ ఇవే చెట్లు, ఈ చింత చెట్లు ఇలాగే ఉన్నాయి, చింత ఆకులు ఇలాగే ఉన్నాయి.
యాత్రల వల్ల భక్తి కుదురుకోనప్పుడు ఆ యాత్ర ఫలితం ఏమీ దక్కదు అని ఇలా చెప్తున్నారు శ్రీరామకృష్ణుల వారు. గ్రద్దలు రాబందులు అంటే ఏమిటో తెలుసునా? కొంతమంది శాస్త్ర పాండిత్యం ఉన్నవారు నేను శాస్త్రాల్లోని ఆ కర్మలను విధులను నిర్వర్తించాను అని చెప్పి డంబాలు పలుకుతారు. దానివల్ల ఒరిగేది ఏమీ ఉండదు అన్నారు. వారి మనస్సులు కామినీ కాంచనాల మీద, పేరు ప్రతిష్టల మీద, డబ్బు దశకం మీద, వాటి మీద మాత్రమే ఉంటాయి. ఇలా ప్రసంగించి శ్రీరామకృష్ణుల వారు మునిమాపు వేళవుతోంది, లేచి నిలబడ్డారు బయలుదేరటానికి. అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా చాలా ఆనందించి ఆయనకి ప్రణామాలు చేశారు. మరల ఆయన బండిలో ఎక్కి మునిమాపు వేళ ఈశాన్యింటికి చేరుకొని అక్కడ అతిథుల గృహంలో కూర్చున్నారు. రాబోయేటటువంటి సమావేశంలో మరల ఎవరిని కలుసుకుంటారన్నది చూద్దాం. అంతవరకు సెలవు.